హలో అందరికీ, welcome back to my channel Shaurya Official. విషయం ఏంటో చెప్పే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. మా అన్నయ్యదైతే పెళ్లి, ఇంకా ముందు రోజు పచ్చని పందిరి వీడియో అండి ఇదైతే. ఇంకా మార్నింగ్ నుంచి పాల పొరక ఎదుర్కొనుడు, మైలపోలు తీసుడు, ఇవన్నీ వీడియో తీద్దామంటే మా అంశుగాంతో బిజీ బిజీ అయిపోయినా వీడియో తీయడం సెట్ కాలేదు. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఇక అసలు తీయొద్దు అనుకున్న వ్లాగ్ ఇక ఆల్రెడీ మొత్తం సగం అయిపోయింది. ఇక ఇప్పుడేం తీయాలి అంటే ఇందులో కూర్చున్న ఆమె ఒక ఆమె యూట్యూబ్లో పెట్టవా, ఇది తీస్తలేవు అది ఇది అంటే మార్నింగ్ నుంచి ఇట్లా మిస్ అయిపోయింది అంటే ఏం కాదు ఇప్పటి నుంచి పెట్టు అని చెప్పేసింది. ఈ వీడియో ఎవరు తీస్తారు అంటే కెమెరామ్యాన్లకే ఫోన్ ఇచ్చి తీయమని చెప్పేసినాం. పాపం వాళ్ళే అన్నారు కానీ మళ్ళీ ఇట్లా యూట్యూబ్లో పెట్టుకుంటా తను అని చెప్పిన తర్వాత వాళ్ళైతే తీసిర్రు. Thank you cameraman bros. ఇదేంటంటే మేమైతే కుమ్మరోళ్ళ ఇంటికి వెళ్ళి కుండలు తీసుకొచ్చి వీటిని అయితే కూరలకు కుంటంట. ఇంకా కుండ కడిగి పసుపు కుంకుమ పెట్టేసి నేనైతే అంతసేపు పసుపు కొమ్ముతో కంకణం అయితే కట్టిన. పసుపు కొమ్ము కంకణాలు అయితే ఐదు కుండలకి, ఆ కుండలు ఎత్తుకునే మనుషులకు ఐదుగురికి, ఇంకా బోరింగ్కి కడతారు. ఇంకా నేనైతే ఇవన్నీ చేయడం ఫస్ట్ టైం. ఇంకా ఇంట్లో పెళ్లి కాబట్టి అవన్నీ చూడడం కూడా ఎక్కువ లేదు. ఎప్పుడైనా వెళ్ళేదాన్ని, నార్మల్గా ఒక ఫోటో దిగి అట్లా వచ్చేసేదాన్ని. ఇంక ఇవైతే దగ్గరుండి చూడడం, నా చేతులతో చేయడం మంచిగా అనిపించింది నాకైతే. కూడా ఒక కుండ తీసుకోమన్నారు, ఇంకా నేను కూడా కుండ తీసుకున్నాను ఒకటి. ఇక్కడైతే మనం ఈ బోరింగ్ నుంచి వాటర్ తీసుకుంటాం కాబట్టి బోరింగ్ అయితే మంచిగా ఫస్ట్ దాంతో దాని వాటర్ తీసుకొని దాన్ని అయితే మంచిగా కడిగి దానికి పసుపు కుంకుమ గంధం ఇవన్నీ పెట్టి, చక్కెర కూడా నైవేద్యం లాగా చక్కెర కూడా పెట్టి, అంటే గంగాదేవితో ఇంకా అందుకని చెప్పేసి దాన్ని మంచిగా పూజించి ఫస్ట్ ఇంకా బోరింగ్ దాని నుంచి అయితే వాటర్ తీసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ కొడుతున్నా. నేను వాటర్ కొడుతుంటే నీ చేతిలో ఆల్రెడీ కుండలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకొక అక్క అయితే నా దగ్గర నుంచి తీసుకుంది. కొని అసలు ఏం డ్యామేజ్ కాకుండా మంచిగా పట్టుకోవాలన్నట్టు, అంటే ఇంకా అపశకునం లాంటివి ఏం ఉండకూడదు అన్నట్టు మంచిగా మామూలుగా. ఇంకా అక్కడ స్టాప్ అని చెప్పగానే అక్కడ వాళ్ళు ఆపేస్తే కుండ బొట్లు కూడా పోవద్దు అన్నట్టు అట్లా ప్రాసెస్. నేనైతే ఫస్ట్ టైం ఎత్తుకున్నా. ఇంకా నా కుండలో కూడా వాటర్ అయితే నింపేసారు. ఇంకా నేనైతే ఇక్కడ ఎత్తుకున్నా. అంటే కొంచెం భయం భయంగానే ఎత్తుకున్నా. ఎందుకు అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాటర్ కుండలో వాటర్ ఒలకద్దు, కింద పడద్దు, చుట్ట కింద పడద్దు అని చెప్పారు. ఇంకా ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం భయంగానే ఎత్తుకున్నా. నేనైతే బిజీగా ఉన్నా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే మా చిన్నోడికి అన్నం తినిపిస్తుండే. వాడైతే అస్సలు తినకుండా సతాయిస్తున్నాడు. ఇంకా దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం, వాళ్ళు పనులలో ఉంది కదా అని చెప్పేసి. ఇంకా మా ఆడపడుచు వచ్చింది మా హస్బెండ్కి హెల్ప్ చేయడానికి. తమ్ముడు కష్టపడుతుంటే చూడలేదు పాపం. ఇంకా వచ్చి ఇద్దరు కలిసి అవన్నీ అదొకటి ఇదొకటి చెప్తున్నా కూడా వాడేమో తినట్లేదు, మెల్లి మెల్లిగా పాపం తినిపిస్తున్నాడు. ఇంకా కూరలది అయితే అయిపోయింది. ఇక్కడైతే గాజుల ఫంక్షన్. ఇప్పుడైతే గాజులు వేస్తున్నాం. మా సైడ్ అయితే ఇట్లా చిన్న చిన్నగా అన్ని చేసుకుంటాం అన్నట్టు. ఇంకా మా అంశుగాడు చూడండి, ఒక ఫోటో వీడితోటి కూడా ఉండాలని చెప్పేసి వాడిని పట్టుకొని కూర్చున్నాను. నేనైతే భలే చూస్తున్నాడు క్యూట్గా, దిష్టి పెట్టకండి గాయస్. ఇంకా ఇక్కడ నేను వేపించుకున్న గాజులు అంటే మనిషికి అంటే మన సైజ్ ప్రకారం ఇస్తారనమాట. Green or red bangles use చేయాలి వీటికైతే. ఇంకా ఐదు ఐదు మనిషికి ఐదు ఐదు ఇస్తారు. తినేమో మా ఆడపడుచు, ఇక్కడ వాళ్ళ పాప తను పక్కకు కూర్చున్నాము. ఇంకా ఇప్పుడు అంతా అయిపోయింది. ఖాళీ టైంలో అందరు కలిసి ఇట్లా ముచ్చట పెడుతున్నారు. ఇట్లా అందరు ముచ్చట పెడుతున్నారు కానీ అట్లా మామూలుగా బయటికి వెళ్ళి బయటకు వద్దామనేసరికి ఇక్కడ హల్దీ కోసం మొత్తం డెకరేషన్ చేస్తున్నారు. ఉన్నారు కదా, ఇందులో ఒక డ్యామేజ్ కూడా ఉందండి. ఒకటి ఇట్లా వాటర్ పోసేది ఉంటాయి కదా, అదైతే ఒకటి డ్యామేజ్ ఉంది. అందులో వాటర్ నింపిన కొద్దీ అదైతే కారిపోతుంది. ఇందులో వాటర్ ఏమైనా అని కెమెరామెన్ సార్ అయితే లీక్ ఉంది భయ్యా అని చెప్తున్నారు మంచిగా మెల్లిగా. అరే లీక్ ఉన్నప్పుడు వేరే తెచ్చుకోవాలి కదా, తెచ్చుకోకుండా చెప్తున్నారు. ఇంకా మా వాడేమో ఎక్కడికి వెళ్ళినా వాడికి ఆటలు కావాలి, మంచిగా ఆడుకుంటున్నాడు. వాడి ఏజ్ పిల్లలు ఉన్నారు కదా అక్కడ, వాళ్ళతో మంచిగా ఆడుకుంటున్నారు. ఇంకా హల్దీకి అయితే కొంచెం నైట్ అయిపోయింది. మొత్తం అయితే ఇలా రెడీ చేసిండు. ఎట్లుందో కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది లుక్, మీకు ఎలా ఉందో చెప్పండి. మంగళ స్నానం కంటే ముందు ఇక్కడ మేమైతే ఓడిబియ్యం పోస్తున్నాం. అంటే మా అత్తమ్మకి ఆడపడుచు అవుతుంది కదా మా పెద్దమ్మ, ఇంకా మేమైతే పోయాలన్నట్టు. మా పెద్దమ్మకి పోయేద్దామంటే మా పెద్దమ్మ ఏమో ఇట్లా మా పెద్దనాన్న లేడు అంటే ఇట్లా పోయకూడదు కదా, ఇంకా ఆమెకు కాకుండా మా పెద్ద అమ్మా నాన్న ప్లేస్ లో అయితే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు ఉన్న మా బావ అయితే కూర్చుంటున్నారు. ఇంకా వాళ్ళకైతే పోయాలి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ మొత్తం ప్రిపేర్ చేస్తున్నాం ఓడి బియ్యం. ఇట్లా ఐదుగురు కలిసి కలపాలన్నట్టు. వాటిలో కూడా ఇట్లా ప్రాసెస్ ఉంటుంది, ఎవరు పడితే అట్లా కలపడం అట్లా ఇట్లా ఉండదు అన్నట్టు. ఇట్లా ఐదుగురు కలిసి కలపాలి వాటిని. కొంచెం నెయ్యి, కొంచెం నూనె, కొంచెం పసుపు, ఇవి మూడు వేసేసి కలపాలన్నట్టు. ఇక్కడ మేమైతే అవి కలుపుతున్నాం. ఇంకా అందులో ఐదు ఐదు బ్లౌజ్ పీసెస్ ని ఇట్లా ఫోల్డ్ చేస్తుంది ఇక్కడ ఒక ఆంటీ. అట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా అందులో 5 కుడకలు, 5 ఖర్జూర, ఎండు ఖర్జూర 5, 5 పోకలు ఇవన్నీ వేసి కలిపి మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే ఫోటో తీస్తున్నాడు కెమెరామ్యాన్ మమ్మల్ని. ఒక ఇట్లా పైకి పట్టుకోండి అమ్మ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పట్టుకున్నారు. ఇంకా అయితే ఫోటో తీయడం అయితే అయిపోయింది. కాకుండా నేనైతే అందులో ఉన్న పోక ఖర్జూర అవి అయితే అన్ని వేసేసాను. అట్లా అన్ని వేయకూడదంట, ఓన్లీ 5 5 వేయాలంట. నాకేం తెలుసు కవర్లో ఉన్నాయి కదా అని అన్ని పోసేసిన. ఇంకా మళ్ళీ వాటిని సపరేట్ గా చేసి కవర్లో వేసుకున్నారు. వేసి అవైతే తలవల బియ్యంకి అయితే వేయాలంట అవి. నాకేం తెలుసు, తెలియదు కదా, ఇంకా తెలియని ఒక మిస్టేక్ అన్నట్టు ఇది. ఏం కాదు కానీ దానికైతే ఇట్లా అట్లా వేయొద్దమ్మా అని చెప్పారు. పాప క్యూట్ ఉంది కదా. అందరూ ఒక్కో పనిలో బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా ఫస్ట్ అయితే మేము బట్టలు పెడదామంటే మాకు ఫస్ట్ మీకే పెట్టాలని చెప్పేసి ఇంకా మమ్మల్ని కూర్చోమన్నారు. ఇక్కడైతే ఇంకా మా ఆడపడుచు కూడా పెడతా అని చెప్పేసిర్రు. ఆమె కూడా కూర్చుంది, వాళ్ళ పాప కూర్చుంది. ఇంకా ఇక్కడైతే మాకు అందరికి బొట్టు పెట్టేసిర్రు, బట్టలు కూడా పెడుతున్నారు. మాకు శారీస్ పెట్టింది అక్క. ఇంకా ఒకేలాంటి శారీస్ తెచ్చిర్రు అన్నట్టు ఎవరు ఫీల్ కాకుండా ఇట్లానే ఉండాలి కదా. వీళ్ళెందుకు పెడుతున్నారు అని మీకు డౌట్ రావచ్చు. మా పెద్దమ్మకి పెదనాన్న లేడని చెప్పాను కదా, అందుకోసమని వీళ్ళే తల్లిదండ్రుల స్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళే పెడుతున్నారు. ఇంకా అమ్మ నాన్న ప్లేస్ లో ఉన్నారు కదా, ఈ అక్క బావ అమ్మ నాన్న ప్లేస్ లో ఉన్నట్టు. ఇంకా అందుకోసం అని చెప్పేసి వీళ్ళు మాకు పెడుతున్నారు కూడా. ఈ ఓడిబియ్యం పోయాలంటే ఈ అక్కకే పోయాలి. ఇంకా బట్టలు అయితే పెట్టడం అయిపోయింది. కెమెరామ్యాన్ అయితే మమ్మల్ని ఒక ఫోటో తీసుకున్నాడు, అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ మేము అక్కకి ఓడిబియ్యం పోయాలన్నట్టు, ప్లస్ బట్టలు కూడా పెట్టాలి. ఫస్ట్ అయితే వాళ్ళకి బట్టలు పెట్టిన తర్వాత ఓడిబియ్యం పోయమని చెప్పారు సైడ్కు ఉన్న వాళ్ళు. ఇంకా మా మామయ్య అతను, తెలుసు కదా మీకు మా మామయ్య అందరికి ఆల్మోస్ట్. ఇంకా ఫస్ట్ అయితే బట్టలు పెట్టాలి కాబట్టి బట్టలు పెడుతున్నారు. ఇంకా పెళ్లి కొడుకు అయితే డ్రెస్ కొనుక్కోమని చెప్పినాం, మనీ ఇస్తాం డ్రెస్ కొనుక్కో, సైజెస్ కన్ఫ్యూజ్ అవుతాం లేకపోతే అని చెప్పిన తర్వాత ఇంకా అన్నయ్య అయితే డ్రెస్ తెచ్చుకున్నాడు. ఇంకా మేమైతే బట్టలు పెట్టడం అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మా మామయ్య ఫస్ట్ ఆయన ఇద్దరికి పెట్టేసిండు. తర్వాత మా అత్తమ్మ శారీస్ పెట్టేసింది. పిల్లలకైతే మనీ ఇచ్చింది. అంటే వాళ్ళ సైజ్ డ్రెస్సెస్ మనకు కరెక్ట్ తెలియదు కాబట్టి మేమైతే డ్రెస్సెస్ తీసుకోలేదు వాళ్ళకి. ఇంకా అందుకోసం అని చెప్పి పిల్లలకి డబ్బులు ఇచ్చింది. ప్లస్ వాళ్ళకేమో మా అక్కకి అండ్ పెద్దమ్మకి అయితే శారీస్ పెట్టింది ఇద్దరికి. ఇప్పుడైతే మా అక్కకి ఓడి బియ్యం పోయాలన్నట్టు. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తమ్మ పోస్తుంది. టవల్లో ఫస్ట్ పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత అప్పుడు ఫోల్డ్ చేసిన బ్లౌజ్ పీస్ ప్లస్ కుడుక, పోక, ఖర్జూర పండు ఇవన్నీ, ఒక కుంకుమ ప్యాకెట్ are పసుపు ప్యాకెట్, అంటే అవి కూడా అప్పుడు చెప్పలేదు నేను, మిస్ అయిపోయినా. ఇంకా అవన్నీ పట్టుకొని 5 టైమ్స్ పోయాలి. నెక్స్ట్ అయితే నన్ను పోయమని చెప్పారు. నేనైతే ఫస్ట్ టైం ఇవన్నీ చేసుడు కొంచెం కొత్త కొత్తగా అనిపించింది. నాకు తెలియదు, డైరెక్ట్ పోస్తున్నా. ఫస్ట్ బొట్టు పెట్టాలి, మళ్ళీ పక్కన ఉన్న వాళ్ళు బొట్టు పెట్టు అని చెప్పిన తర్వాత బొట్టు పెడుతున్నా. ఇంకొక ఆమె వచ్చి గంధం పెట్టావా అని అడిగింది. నేను వెళ్ళినప్పుడే ఎందుకు ఇట్లా చెప్తారో ఏమో భయమైంది. మరి మా అత్తమ్మ పెట్టినప్పుడు గంధం గురించి ఎవరు చెప్పలేదు. ఇంకా నేను వెళ్ళినాక చెప్పారు. ఇంకా పెట్టేసిన. నాకు కూడా పెడుతున్నారు, నీకు కూడా లేదు కదా అన్నారు. అంటే అప్పుడు పొద్దున అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ హల్దీ కోసం రెడీ అయిపోయినాం కదా, అప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు అయితే మళ్ళీ పెట్టలేదు నాకు అప్పటి నుంచి ఎవరు. ఇంకా నాకు కూడా పెట్టేసిర్రు. ఇంకా నేను కూడా అవన్నీ పట్టుకొని కొంచెం భయం వణుకుతున్నాయి అప్పుడు నా చేతులు, ఫస్ట్ టైం కదా ఇవన్నీ చేసుడు, ఏదైనా మిస్టేక్ అయితే ఎవరు ఏమంటారు అని కొంచెం భయం భయంగా పోస్తున్నా. 5 టైమ్స్ అయితే పోస్తున్నా. అందరు కూడా 5 5 టైమ్స్ పోయాలంట. ఫస్ట్ పోసేటప్పుడు బ్లౌజ్ పీస్ అందులో వదిలిపెట్టి కుడుక, ఒక ఖర్జూర పండు ఈ 3 పట్టుకొని ఇంకా మిగతా 4 టైమ్స్ అయితే పోయాలి. సక్సెస్ఫుల్ గా 5 టైమ్స్ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ లో ఒక ఫోటో అన్నాడు కెమెరామ్యాన్. శారీ కూడా సెట్ చేసుకోవాలి, అట్లనే కూర్చొని ఫోటో అయితే దిగేసిన నేను. అందరి ముందు ఇవన్నీ చేయడం అంటే కొత్త కొత్తగా కొంచెం భయం భయంగా చేసేసిన. ఇంకా నేను నాది అయిపోయిన తర్వాత మా ఆడపడుచు అయితే పోయింది. అమ్మయ్య ఇక్కడ నుంచి ఎప్పుడు బయట పడతానా అన్నట్టు ఫీల్ అయిపోయినా నేనైతే, అంత భయం అయింది. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే దీనివల్ల నాకు భయం కూడా పోయింది. ఫస్ట్ భయమైంది కానీ ఇంకా ఎక్కడైనా చేసేస్తలే ఇంతే కదా సింపుల్ అని మళ్ళీ అనిపించింది. ఇంకా తిను మా హస్బెండ్ వాళ్ళ పెద్ద అక్క. ఇంకా తిను 5 టైమ్స్ కూడా పోస్తుంది. తిను పోసిన తర్వాత ఇంకొక ఆమె, ఆమె కూడా ఆడపడుచు అయితే నాకు. ఈమె మా హస్బెండ్ వాళ్ళ పెద్దనాన్న కూతురు, అంటే సొంత పెద్దనాన్న కూతురు. తిను కూడా 5 టైమ్స్ పోసేసింది. 5 మెంబర్స్ పోయాలన్నట్టు, 5 మెంబర్స్ 5 5 టైమ్స్ పోయాలి. ఇంకా ఈమెతోటి 4 మెంబర్స్ అయిపోయారు. ఈమె కూడా మా రిలేషనే, మా ఈ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర, పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుండ్రు. నాకు రిలేషన్షిప్ అక్క ఏమో అవుతుంది వరుసకి. ఇంకా తను కూడా పోసేసింది 5 టైమ్స్. ఇంకా మేము అందరం పోసిన తర్వాత మళ్ళీ ఆ అక్కకి మొత్తం పోసినాం కదా, ఆమె 5 టైమ్స్ అయితే మళ్ళీ మాకు వేయాలన్నట్టు. ఇంకా అయిపోయింది. ఆ హల్దీ సెట్లో అయితే పెళ్లి కొడుకు స్టిల్స్ దిగుతున్నాడు. కెమెరామ్యాన్ అయితే అవి అడ్డు ఉన్నాయని చెప్పేసి పాపం వర్కర్స్ అందరు వెళ్ళిపోయిండ్రు, అక్కడ సెట్ చేసిన వాళ్ళందరూ. ఇంకా వీడియోగ్రాఫర్ వచ్చి దాన్ని అయితే పక్కకు పెట్టిండు. ఇంకా మొత్తం అయిపోయింది. ఇంకా వాళ్ళు తీస్తున్నారు మంచిగా ఫొటోస్. ఇంకా కొంచెం నైట్ అయిపోయింది. అంటే మా పెద్దమ్మ వాళ్ళకి బోనాలు ఉన్నాయి. ఇంకా బోనాలు ఒక పొద్దు ఇడిచిన తర్వాత ఈ మంగళ స్నానం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఫస్ట్ అయితే మా అత్తమ్మ, మేనమామ, మేనత్త అవుతారు కాబట్టి వాళ్ళైతే అక్షింతలు వేసి వాళ్ళైతే గంధం రాసిర్రు. నెక్స్ట్ మేము ఇంకా బొట్టు పెట్టి, ఇంకా స్టేజ్ మీద ఎందుకు అందరి ముందు కొంచెం డేరుగా వెళ్ళి చేయడం అంటే భయం భయమే. తర్వాత చూసుకుంటే మనకే మంచిగా అనిపిస్తాయి. కానీ నేనైతే ప్రతి చిన్న చిన్న విషయాలకి భయపడతా కొంచెం. కానీ చూడ్డానికి మాత్రం డేర్గా మాట్లాడతా. అందుకని చెప్పేసి ఎవరు ఈమె పిరికిదా అన్నట్టుగా అట్లా కనిపించరు, అంటే అనుకోకూడదు. ఈ శారీ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. శారీ కోసమే మొన్న చెప్పిన కదా ఎల్లో కలర్ శారీ తీసుకున్నా అని, ఎందుకోసం అంటే ఇందుకోసమే. ఇప్పుడు ఈ హల్దీ కోసం అని చెప్పేసి నేనైతే ఎల్లో కలర్ శారీ కోసమే సపరేట్ గా బెల్లంపల్లి వెళ్ళి తీసుకున్నా ఇదే శారీ. పాయింట్ ఏంటిదంటే వర్షం పడలేదు గైస్. అంటే ఆ రోజు మార్నింగ్ ఒక 10-11 వరకు పడింది లైట్ లైట్ గానీ, ఇంకా అప్పుడైతే వర్షం ఏం లేకుండే. ఇంకా కెమెరామ్యాన్ అక్కడ నుంచి చెప్తున్నాడు, పెళ్లి కొడుకు నువ్వు కూడా మీ అక్క చెల్లి బావకి కూడా పెట్టు అంటే, నాకొద్దు లైట్ గా పెట్టు అని చెప్పి ఇంకా కొంచెం అయితే పెట్టేసి ఇంకొక ఫోటో కూడా తీసేసిన. నెక్స్ట్ అయితే మా ఆడపడుచు, అంటే మా అన్నయ్య రాలేదు కాబట్టి ఇంకా మా అత్తమ్మ మా ఆడపడుచు ఇద్దరు కలిసి అయితే గంధం పెట్టి ఫోటో దిగేసిర్రు. ఇంకా అందరూ పెట్టిర్రు కానీ ఇంకా అందరి క్లిప్స్ మనం తీసి ఇందులో యాడ్ చేయాలంటే ఒక 1-2 అవర్సే పడుతుంది కాబట్టి నేనైతే అందరివి యాడ్ చేయలేదు. ఇంకా మధ్యలో అందరూ గంధం రాసిన, అది పసుపు రాసిన తర్వాత ఫుల్ డ్యాన్సులు చేసిర్రు. ఆ క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. నేను తీసిన అనుకున్నా కానీ తీయలేదు. ఇంకా ఇది లాస్ట్కు 10-11 అయింది కావచ్చు ఆ రోజు. ఆ టైంకి మంగళ స్నానం అయితే పోస్తున్నాం. స్నానం అయిపోయింది. ఇంకా ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు కూడా పోసేసిర్రు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching my channel. Bye bye.